Welcome to RK Kanna Creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి ఆరారు పళ్ళ కోడెలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జోగులాంబ గద్వాల జిల్లా, వడ్డేపల్లి మండలం, జిల్లేడిదిన్నె గ్రామం నుంచి రైతు శివ గారు అమ్మకానికి పెట్టారు. రైతు మనకి ఇక్కడ పత్తి పంటలో పని కట్టి కూడా చూపించడం జరిగింది. రెండు కూడా మంచి సైజులో ఉన్నాయి. రెండు ఆరు పళ్ళకు వచ్చి వారం రోజులు అవుతుందని చెప్తున్నారు రైతు శివ గారు. మరి రేటు విషయానికి వస్తే 1,55,000 ప్లస్, మరి 1,55,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకుని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి వీడియోలో స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. 9912035127 అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి రైతు శివ గారు మీకు అందుబాటులో ఉంటారు. కోడెలైతే రెండు కూడా బలాలు కూడా చాలా బాగున్నాయి. రైతు చెప్పేది ఏంటంటే ఇంటి దగ్గరకు వచ్చి పని కట్టుకొని చూసుకున్న తర్వాతనే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATION YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.